Devara movie నుంచి అయితే సెకండ్ సింగిల్ అయితే వచ్చింది. ఎన్టీఆర్ jaanvi kapoor రొమాన్స్ అయితే మామూలుగా లేదని చెప్పాలి. అండ్ కొరియోగ్రఫీ అండ్ చాలా అందంగా ఉందని చెప్పాలి. సాంగ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పాలి. koratala Shiva డైరెక్షన్లో ఎన్టీఆర్ jaanvi kapoor హీరో హీరోయిన్లుగా వస్తున్న చిత్రం Devara. అయితే దీని అయితే కళ్యాణ్ రామ్ అయితే భారీ బడ్జెట్ అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే రెండు భాగాలుగా అయితే నిర్మిస్తున్నాడు. మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడు రిలీజ్ కాగా ఇక రెండో భాగం అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే రిలీజ్ చేస్తారంట. ఇకపోతే షూటింగ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. ఫస్ట్ అయితే పోస్ట్ వర్కింగ్ వర్క్స్ అయితే జరుపుకుంటున్నారు. ఇక సాంగ్ విషయానికి వస్తే సాంగ్ మాత్రం చాలా బాగుందని చెప్పాలి. ఇకపోతే ఫస్ట్ సాంగ్ విషయానికి వస్తే ఫస్ట్ సాంగ్ సోసోకున్న సెకండ్ సాంగ్ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. ఇకపోతే ఫస్ట్ సాంగ్ ఫియర్ సాంగ్తో పాటు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి ఇచ్చింది. అండ్ ఇప్పుడు సెకండ్ సింగిల్ అయితే మెలో మెలోడీ సాంగ్తో అయితే ఆకట్టుకుంటుంది. చుట్టుమల్లి అంటూ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. సాంగ్ అయితే చాలా డీసెంట్గా అయితే కొరియోగ్రఫీ అంటే చాలా బాగుంది. ఇక ఫియర్ సాంగ్తో పోల్చుకుంటే ఈ సాంగ్ చాలా డీసెంట్గా మెలోడీ సాంగ్ కాబట్టి చాలా బాగుందని చెప్పాలి. ఇకపోతే చుట్టుమల్లె అంటూ వస్తున్న సాంగ్లో ఎన్టీఆర్ కొత్త లుక్తో పాటు చాలా బాగుందని చెప్పాలి. ఇక మధ్య మధ్య వచ్చిన రొమాన్స్ అయితే మామూలుగా లేదు. అందమైన బీచ్లో అయితే లొకేషన్లో ఎన్టీఆర్ అండ్ jaanvi kapoor తీసిన సాంగ్ అయితే పాటకి అందం ఇచ్చిందని చెప్పాలి. ఇకపోతే దీంట్లో అయితే ఇద్దరు రొమాన్స్ అయితే చాలా పీక్స్లో ఉందని చెప్పాలి. అండ్ కొరియోగ్రఫీ మాత్రం చాలా బాగుంది. కాగా ఈ సినిమాలో ఎన్టీఆర్ రెండు పాత్రలు కనిపించబోతున్న సమాచారం. అంటే తండ్రి కొడుకుల పాత్రలో అయితే ఎన్టీఆర్ అయితే కనిపించబోతున్నాడట. గతంలో ఆంధ్రాబాద్ సినిమాలో కూడా ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా నటించి అదొక మాస్ యాక్షన్గా సినిమాగా అయితే ఆడియన్స్ ముందుకు వచ్చింది. అది కూడా మంచి హిట్ అయితే అయింది. ఇక మరి ఈ సినిమా కూడా అదే వర్కౌట్ అవుతుందో లేదో మరి చూడాలి మరి. ఇకపోతే దీంట్లో అయితే ఎన్టీఆర్ అయితే లుక్స్ అయితే సాంగ్స్లో చాలా బాగుందని చెప్పాలి. అండ్ సినిమా యాక్షన్ సీన్స్లో అయితే వేరే డిఫరెన్స్ క్యారెక్టర్ చేసిన ఉన్నారు. ఇకపోతే ఎన్టీఆర్ కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక ఓవరాల్గా సాంగ్ అయితే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే సాంగ్ తప్పకుండా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. సాంగ్ అయితే మెలోడీ సాంగ్ అండ్ చాలా డీసెంట్గా ఉంది. ఇకపోతే మూవీ విషయానికి వస్తే త్వరలో సెప్టెంబర్ ఇరవై అనేది రిలీజ్ కాబోతుంది. ఇక థియేటర్లో అందరూ వాచ్ చేద్దాం. Thank you friends. మరీ లేటెస్ట్ వీడియోతో మీ ముందుంటాం.